అక్షయ్ వాళ్ళ ఇంట్లో అక్షయ్ బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. అలా అందరూ కూడా సరదాగా డ్రింక్స్ తాగుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరూ మాట్లాడుతూ ఉండగా వచ్చిన వాళ్ళందరినీ కూడా రాఘవేంద్రయ్య పలకరిస్తూ ఉంటాడు. అలా పలకరిస్తూ ఉండగా అటువైపు చూసేసరికి అతను వస్తాడు. నిజం తెలిసిన అతను వచ్చి ఆ ఫంక్షన్ హాల్లోనికి వస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న రాఘవేంద్ర అతని దగ్గరకు వెళ్ళి, ఏంటి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, నేను ఎందుకు వచ్చానో నాకు తెలుసు, అయినా మీకు కూడా తెలుసు కదా, మీ అబ్బాయిగా ఉంటున్న అక్షయ్ అక్షయ్ కాదని, మీ కొడుకు కాదని నేను ఇప్పుడు అందరితో నిజం చెప్పేస్తానని చెప్పి అంటాడు. ఇంతలో అటుగా పల్లవి ఫోన్ మాట్లాడుతూ వస్తుంది. ఇక వాళ్ళ మామయ్య వాడితో మాట్లాడడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు డబ్బులు ఇస్తారా చెప్పమంటారా అంటే, డబ్బులు ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తేను అని చెప్పి తన మెడలో ఉన్న చైన్ ఇచ్చేస్తాడు. అది చూసి పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఆ తాగుబోతు ఆయన లోపలికి వచ్చి అక్కడ కమల్లు గుద్దుకొని కింద పడిపోతాడు. కింద పడిపోగానే తన జోబులో ఉన్న గోల్డ్ చైన్ అయితే కింద పడుతుంది. అది చూసి అక్షయ్ అయితే, ఎవరు నువ్వు, ఇది మా నాన్నగారు చైన్ కదా అని చెప్పి అంటే, నేను ఇక్కడికి వచ్చింది నీకోసమే బాబు, నీకోసమే, ఈ చైన్ కూడా మీ నాన్నగారు నీకోసమే నాకు ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు నేను ఇక్కడికి నిజం చెప్పడానికి వచ్చాను, ఇప్పుడు నేను నిజం చెప్పేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని అయితే, ఏంటి ఇతను, ఎవరితను, ఇతని గురించి తెలియడం ఏంటి, అసలు నిజం చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక తాగుబోతు అయినా అసలు నువ్వెవరంటే అని చెప్పి అక్షయ్ గురించి నిజం బయట పెట్టబోతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న రాఘవేంద్రయ్య పార్వతమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళైతే షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అతనైతే నిజం చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.